అందరికీ నమస్కారం. Manga Musical Events ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నేటి అంశం నేనెవరో నువ్వెవరో, బంధువులెవరో స్నేహితులెవరో తత్వగీతం. బంధాల విలువలు మారుతున్న వేళ, స్నేహం విలువలు దిగజారుతున్న వేళ, డబ్బే సర్వస్వమై అమ్మా నాన్న, అన్నా చెల్లి, అక్కా తమ్ముడు అనురాగాలకు దూరమై, అమ్మా నాన్న, అన్నా చెల్లి, అక్కా తమ్ముడు అనురాగాలు దూరమై సాంఘిక విలువలు మారుతున్న వేళ ఈ సమాజంలో మనుషులు ఎవరికి ఎవరము ఏమవుతామో, ఏ బంధమో అనే సందిగ్ధంలో నేనెవరో నువ్వెవరో, నేనెవరో నువ్వెవరో, బంధువులెవరో స్నేహితులెవరో, నేనెవరో నువ్వెవరో, బంధువులెవరో స్నేహితులెవరో, తోడై నడిచేదెవరో నడిపించేదెవరో, తోడై నడిచేదెవరో నడిపించేదెవరో, ప్రేమా దైవమా బంధమా, నేనెవరో నువ్వెవరో, బంధువులెవరో స్నేహితులెవరో. ఈ చరాచర జగతికి ప్రేమే మూలం, ఈ చరాచర జగతికి ప్రేమే మూలం. ప్రతి జీవి పుట్టుకకు ప్రేమే సర్వం. ఈ గాలి ఈ నేల అణువణువు ప్రేమమయం, ఈ గాలి ఈ నేల అణువణువు ప్రేమమయం. ప్రేమను మరచిన మనిషి డబ్బును సృష్టించి మాయా ప్రపంచాన్ని స్థాపించి, ప్రేమను మరచిన మనిషి డబ్బును సృష్టించి మాయా ప్రపంచాన్ని సృష్టించి స్వార్థం పెంచి ప్రేమకు సమాధి కట్టాడు. నేనెవరో నువ్వెవరో, బంధువులెవరో స్నేహితులెవరో.
మనిషి దేవుని పేరుతో తానే దేవుడై, మనిషి దేవుని పేరుతో తానే దేవుడై, భక్తుల భవిష్యత్ చెబుతూ, భక్తుల భవిష్యత్తు చెబుతూ, రోజుకో బాబా నేనే దేవుడనంటూ, రోజుకో బాబా నేనే దేవుడనంటూ, దర్శనానికో రేటు, తొక్కిసలాటలో మరణాల రేటు, దర్శనానికో రేటు, తొక్కిసలాటలో మరణాల రేటు, రాత్రికి రాత్రే పూజలు, గుళ్ళు గోపురాలు, చూస్తూ భరించే కాలం, కెమెరాలలో బంధించే చిత్ర నిర్మాణం. నేనెవరో నువ్వెవరో, బంధువులెవరో స్నేహితులెవరో, దైవత్వం మారే, సనాతన ధర్మం మారే, బంధాలకర్థమే మారే, వరుసలకు కాలమే చెల్లే, బంధాలకర్థమే మారే, వరుసలకు కాలమే చెల్లే. అమ్మా నాన్న అన్నా చెల్లి అలనాటి ఆప్యాయతలేవి, అలనాటి ఆప్యాయతలేవి, అనుబంధాలకు అనురాగమేది? డబ్బుంటేనే బంధాలు, డబ్బుంటేనే బంధాలు, అనుబంధాలు లేకుంటే ఎవరి దారి వారిదే, లేకుంటే ఎవరి దారి వారిదే. నేనెవరో నువ్వెవరో, బంధువులెవరో స్నేహితులెవరో, తోడై నడిచేదెవరో నడిపించేదెవరో, ప్రేమ దైవమా బంధమా, నేనెవరో నువ్వెవరో. జై హింద్. నమస్కారం.